నవంబర్ 25వ తారీఖు మంగళవారం రోజున మేషరాశి వారికి సాయంత్రం లోపు ఖచ్చితంగా జరిగేది ఇదే. సాయంత్రం 6 లోపు మేషరాశి వారికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే నవంబర్ 25వ తారీఖు మంగళవారం రోజున మేషరాశి వారికి సాయంత్రం 5 లోపు ఏం జరుగుతుంది?
శ్రీ రాఘవేంద్ర జ్యోతిష్యాలయం శ్రీ పండిత్ శ్రీనివాస్ శాస్త్రి గారు మీ యొక్క జన్మపత్రిక, మీ రెండు హస్తరేఖలు, ఫోటోలు చూసి మీ జాతకం సంపూర్ణ భవిష్యత్తుని శాస్త్రోక్తముగా చెప్పబడును. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే అన్ని సమస్యలకి చక్కని పరిష్కారాన్ని తెలుపగలరు. గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి, మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7993422886.
అలానే మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి సాయంత్రం 5 లోపు ఎటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి, ఈ మేషరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే వీరికి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత గోచార ఫలితాలు అయితే అనుకూలంగా ఉన్నాయి. ప్రస్తుతం మేషరాశి వారికి లాభాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అయితే కొంతమందికి కోర్టు కేసులు ఇలాంటి వ్యక్తులకి మాత్రం కొన్ని చిక్కులు ఏర్పడబోతూ ఉన్నాయి. మీరు జీవితంలో ఆటంకాల నుండి బయటపడాలి అనుకున్నా, ఆటంకాలు అన్నీ తొలగిపోవాలి అనుకున్నా, మీకు జీవితంలో అద్భుతంగా కలిసి రావాలి అనుకున్నా ఖచ్చితంగా కూడా దాన ధర్మాలు ఎక్కువగా చేయండి. ఈ దాన ధర్మాల వల్ల మీకు అనేక విధాలుగా లాభాలు అనేవి ఉంటాయి. ఏవైనా చెడు దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు దుష్ప్రభావాలు వంటివి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ చుట్టూ కూడా ఒక అద్భుతమైనటువంటి అందమైనటువంటి ప్రపంచం అనేది ఏర్పడుతుంది. ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయం అనేది అంటే అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా అని చూసుకున్నట్లు అయితే గనక వీరికి అనుకూలంగానూ ఉంది, అలానే ప్రతికూలంగానూ ఉంది. అంటే ఒకే విధంగా అయితే లేదు. ఎప్పుడూ కూడా ఎవరికి కూడా ఒకే విధంగా ఏది కూడా ఉండదు. అంటే మంచి చెడు రెండూ ఉంటాయి, లాభ నష్టాలు రెండూ ఉంటాయి, కష్టసుఖాలు ఉంటాయి. కనుక ఎప్పుడైనా ఒకే విధంగా ఎవ్వరికీ కూడా ఉండదు. అలానే చాలామంది అనుకుంటారు మేషరాశి వారు, మాకు డబ్బు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, కేవలం మాకు మాత్రమే ఇటువంటి డబ్బు సమస్యలు ఉన్నాయి, ఎవ్వరికీ కూడా ఇటువంటి సమస్యలు ఉండవు, మాకు డబ్బు పరంగా అనేక రకాలుగా కూడా సమస్యలు అనేవి ఉన్నాయి, ఈ సమస్య నుండి ఎలా బయటపడాలి ఏంటి అనేటటువంటి ఆలోచనలో వీరు ఎక్కువగా ఉంటారు. సమస్యలు అనేవి మాకు చాలా వస్తూ ఉన్నాయి, ఈ సమస్యలు అనేది తొలగిపోవాలి అంటే మేము ఎటువంటి పరిహారాలు చేయాలి అనేటటువంటి అంశాలు కూడా ఉంటాయి. అయితే వీరికి ఖచ్చితంగా కూడా డబ్బు సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, కుటుంబ సమస్యలు ఉన్నా అవన్నీ కూడా ఇలా వచ్చి అలా తొలగిపోతాయి. మీపైన నరదృష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే మీరు కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. కష్టం విలువ తెలిసినటువంటి వ్యక్తులు ఎంతో కష్టపడి మీరు ఒక మంచి పొజిషన్లో ఉండటం వంటివి జరుగుతూ ఉంటుంది. ఎంతో కష్టపడి మీరు అనుకున్నది కూడా సాధించడం జరుగుతుంది. అలానే మీకు వ్యాపార రీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి వ్యాపారం యందు లాభాలు ఎక్కువగా వస్తూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అయితే మీ చుట్టూ కూడా ఉండేటటువంటి ఎటువంటి సమస్యలు అయినా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇష్టదైవారాధన మీకు చాలా మేలు చేస్తుంది. కొంతమంది వ్యక్తులు మాత్రం మిమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉంటారు. మీరు ఎదుగుతూ ఉంటే చూడలేరు. మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు మీ యొక్క చుట్టుప్రక్కలే ఉంటారు. వారు మీకు దృష్టిని పెడుతూ ఉంటారు. అలానే పైకి చూడటానికి నవ్వుతూనే ఉంటారు, కానీ లోపల అంటే వారి మనస్సులో మాత్రం మీపైన కక్ష, కుళ్ళు, కుతంత్రం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ మేషరాశి వారు తెలివితేటలు ఉంటాయి, కానీ వాటిని ఎప్పుడు పడితే అప్పుడు వృధా చేసుకోరు. అంటే ఎలా పడితే అలా ఉపయోగించుకోరు. వీరు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. ఎంత తెలివితేటలు ఉంటాయి అంటే వీరు దేన్నైనా, వీరు అనుకుంటే దేన్నైనా సరే సాధించి తీరే అంతగా వీరికి ఉంటుంది. పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. చాలా మొండి పట్టుదల ఉంటుంది. ఆ పట్టుదలను పనిలో చూపిస్తారు. ఏమీ లేనటువంటి ఒక స్టేజ్ నుండి అన్నీ ఉండే వ్యక్తుల వరకు ఎదుగుతూ ఉంటారు. ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా మంచి లాభాలు, మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. వీరికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంటుంది. సాయంత్రం తర్వాత మాత్రం ఒక శుభవార్త అనేది రాబోతూ ఉంది. సాయంత్రం తర్వాత మేషరాశి వారికి ఖచ్చితంగా కూడా ఒక శుభవార్త అనేది రాబోతూ ఉంది. అలానే వీరికి సాయంత్రం తర్వాత చాలా మంచి శుభ ఫలితాలను కూడా వీరు పొందబోతూ ఉన్నారు. అయితే ఒక గుడ్ న్యూస్ని అయితే వింటారు. ఉద్యోగపరంగా వీరు ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతూ ఉన్నారు.
ఉద్యోగం అనేది లభించటం కానీ, ఎప్పటి నుండో సెర్చ్ చేస్తున్నటువంటి ఉద్యోగం ఇప్పుడు రావటం కానీ ఇలాంటివి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఇలా ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా అయితే వీరికి ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది. అలానే వీరికి వ్యాపారం అభివృద్ధి కూడా జరుగుతుంది. ఎప్పటి నుండో చాలా లోబడిపోయి ఉన్నటువంటి వ్యాపారం, అలానే ఎప్పటి నుండో సమస్యల్లో ఉన్నటువంటి వ్యాపారం ఇప్పుడు ఆ సమస్యలు ఆ చిక్కుల నుండి బయటికి వచ్చి శుభయోగాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మీరు డబ్బు కోసం సెర్చ్ చేస్తున్నట్లయితే డబ్బు రావటం, లేదా విలువైన వస్తువులను కొనటం కానీ, లేదా ఇంకా అంటే ఫ్లాట్ కొనటం, గృహ ప్రవేశం చేయటం, ఇంట్లో 1-2 శుభకార్యాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద వీరికి విజయం అనేది వీరిదే. కానీ కష్టపడితే మాత్రం ఫలితం ఉంటుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రమే ఉంటుంది. మీరు కష్టపడకుండా ఏది రావాలి అన్నా రాదు. ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఇష్టదైవ ఆరాధనతో పాటు మీ చుట్టూ ఉండేటటువంటి మూగజీవులకి ఏవైనా ఆహారం వేయండి, దాన ధర్మాలు చేయండి. మంచి పనులు చేయటం, దాన ధర్మాలు చేయటం ఇలాంటివి చేయటం వల్ల తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. ఈ మేషరాశి వారికి శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా శుభ యోగాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలానే వీరికి చాలా అంటే చాలా అనుకూలంగా లాభదాయకంగా కూడా ఉండబోతూ ఉంది. లాభాలు అనేవి వీరిని వెతుక్కుంటూ రాబోతూ ఉన్నాయి. వీరి చుట్టూ ఉండేటటువంటి మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వీరిని ఒక పాజిటివ్ వైపు నడిపిస్తూ ఉంటుంది. అలానే వీరికి పాజిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు ఈ రాశి వారు కాస్త కోపానికి గురి అవుతారు. అలానే వీరు అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతూ ఉంటారు. కాబట్టి మేషరాశి వారికి కాస్త కోపం ఎక్కువే అయినప్పటికీ దేన్నైనా సరే కోపం ఉన్నా సరే కానీ ఆలోచించి మాత్రమే మాటలు అనటం కానీ, ఆలోచించి మాత్రమే మాట్లాడటం కానీ చేస్తూ ఉంటారు. ఆలోచన లేకుండా మాత్రం వీరు ఉండరు. అంటే ఆలోచించకుండా హడావిడిగా పనులు మాత్రం చేయరు. కానీ వీరు కోపంలో నిర్ణయాలు తీసుకుంటారు. ఈ కోపంలో తీసుకునే నిర్ణయాల వల్ల వీరు చాలా కోల్పోతూ ఉంటారు కూడా. ఈ అంటే ప్రతి ఒక్కరిలో ఒక మైనస్ అనేది ఉంటుంది. ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి కూడా కోపంలో తీసుకునే నిర్ణయాల వల్ల సమస్యలు అనేవి వస్తాయి. కోపంలో తీసుకునే నిర్ణయాల వల్ల చాలా కోల్పోవలసి ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులు కాస్త కోపాన్ని తగ్గించుకొని ఈ మేషరాశి వారికి మాత్రం సాయంత్రం తర్వాత ఒక శుభవార్త అయితే రాబోతూ ఉంది. ఖచ్చితంగా మేషరాశి వారు మాత్రం ఒక శుభవార్తను వింటారు. అంటే మీ యొక్క పెళ్ళికి సంబంధించింది కావచ్చు, మీకు ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, ఇలా ఏదో ఒక శుభవార్తను మాత్రం తప్పకుండా వినబోతూ ఉన్నారు. అలానే మీకు అనుకోకుండా శుభవార్తలు కూడా వింటారు. అనుకోకుండా శుభాలు ఎన్నో జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు ఏదైతే ఒక వార్త వినాలి అని ఎదురు చూస్తున్నారో ఆ వార్తను కూడా వినే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ యొక్క మేషరాశిలో ఉండేటటువంటి వ్యక్తులకి. ఇక తెలుసుకున్నారు కదా, నవంబర్ 25వ తారీఖు మంగళవారం రోజున మేషరాశి వారికి సాయంత్రం 6 తర్వాత ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.